Andhrapradesh రాష్ట్రంలో సహజ వనరులు అంటే ప్రజలకు సంబంధించిన ఆస్తులు విచ్చలవిడిగా దోచుకోబడతా ఉన్నాయి. ఆ దోపిడీకి అడ్డుకోవడానికి ఉద్దేశించిన శాఖలు కళ్ళు మూసుకొని నిద్ర నటిస్తూ ఉన్నాయి. చూసి చూడనట్లు పోవడం కాదు, యథేచ్ఛగా దోపిడీ చేసుకోవడానికి ఏదైతే కూటమి ప్రభుత్వం దాని నాయకుడు చంద్రబాబు నాయుడు యొక్క వ్యవహార శైలి ఉందో, ప్రజల ఆస్తుల్ని అప్పనంగా ఇతరులకు అమ్మేసే కార్యక్రమం, అప్పగించే కార్యక్రమాన్ని దానికి తగ్గట్టుగానే అతని తమ్ముళ్ళు కూడా ఈ రోజున రాష్ట్రంలో సహజ వనరుల్ని యథేచ్ఛగా దోపిడీ చేస్తూ ఉన్నారు. అడిగే వాళ్ళని లేక వార్తలు రాసే లేక నిజాల్ని బయట తెచ్చే పాత్రికేయుల్ని బెదిరిస్తూ ఉన్నారు. ఒకే ఒక సమాధానం చెప్తారు ఈ ఆఫీసర్లు అందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే ఏం తేడా ఉండదు. పరిశీలిస్తూ ఉన్నాం, తగిన చర్యలు తీసుకుంటాం, ఆ చర్యల తర్వాత ఇంకా ఏంది ఉండదు, వాళ్ళ చర్య ఉండదు, పని ఎవడికి వాడు చేసుకుంటూ పోతూ ఉంటాడు. మొన్నటికి మొన్న సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రంలో పసులూరు గ్రామంలో ఉన్న జగనన్న కాలనీ యాభై ఎకరాల స్థలంలో చివరికి పునాదుల్లోని మట్టి కూడా తొగేసుకొని అమ్ముకున్న వాళ్ళపైన ఒక వార్త రాస్తే, ఆ వార్త రాసిన ప్రజాశక్తి విలేకరి ఇంటి మీదకెళ్ళి నానా అనరాని మాటలు వినరాని మాటల్ని ఇట్లని చెప్తే, ఇప్పుడు కనుక్కుంటే ఆ కేసు నిన్న స్టేషన్లో రాజీ అయిందట. అంటే ఈ ప్రభుత్వాధికారులు నేరం చేసిన వాళ్ళ పక్షాన నిలబడి రాజీ కార్యక్రమాలని ఇందులో ఎవరెవరికి ఎంతెంత అందిందో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఇటువంటి ఇటువంటి వాటిని చూస్తూ ఊరుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా లేరు.